గుడ్ మార్నింగ్ అండి అందరికీ. వర్షాలనే కానీ అసలు ఏంటో ఈ మధ్య వర్షం పడట్లేదండి, ఫుల్ ఎండే వస్తూ ఉంది. మేము బాల్కనీకి మొత్తం ఈ మెష్ కూడా వేసేసాం అనమాట. ఈ పావురాళ్ళు వస్తూ ఉన్నాయన్నమాట, బాగా ఇబ్బంది పెడుతున్నాయి. వచ్చి ఎగ్స్ పెట్టేయడం, వాటినేం మనం తీసి పడేయలేము, అది ఇంక అందుకులే అని చెప్పేసి ఇక మెష్ అయితే కట్టాము. హైలైట్ ఏంటంటే వన్ సైడ్ అంతా సరిపోయింది, కానీ ఇటు సైడ్ మీరు రైట్ సైడ్ చూస్తే అక్కడికి నెట్ సరిపోలేదు. ఇంకా అక్కడికి మళ్ళీ తీసుకోవాలేమో. ఇంకా అటైతే ఇప్పుడు ప్రస్తుతానికైతే 2 డేస్ నుంచి కట్టినా రావట్లేదు అనమాట. చెట్లు కూడా ఈ మధ్య నేను ఏంటంటే ఎక్కువేం వేయట్లేదు, ఉన్న వాటిని కాపాడుకుంటున్నానండి. మళ్ళీ ఊరు వెళ్ళానంటే వాటిని పట్టించుకునే వాళ్ళు ఎవ్వరు ఉండరు, అవి చచ్చిపోయినప్పుడు మళ్ళీ బాధేస్తూ ఉంది. ఇంకా నేను ఈ పనులన్నీ చూసుకున్నాను, బయట వీటికి వాటర్ వేసి అన్ని పనులు చూసేసుకున్నాను, జస్ట్ మీకు చూపిస్తూ ఉన్నాను. ఈ లోపల స్వీట్ ఈరోజు తన రూమ్లో థింగ్స్ అన్నీ ఆర్గనైజ్ చేసుకుందనమాట. ఈ స్క్రంచీస్ ఇవన్నీ రీసెంట్గా తీసుకున్నానండి, ఎప్పుడు చూసినా అవి కొను కొను అంటూ ఉంటుంది, దానికోసం అనుకుంటారేమో, చూపిస్తాను మీకు. ర్యాక్ అంతా నీట్గా అంతా పెట్టుకుంది కదా, చిన్న చిన్న పిన్స్ ఇట్లాంటివి ఏదన్నా పెట్టుకునేవి, హెయిర్ యాక్సెసరీస్ ఎక్కువ అడుగుతూ ఉంటుంది అనమాట. మమ్మీ అది తీసుకుందామా ఇది తీసుకుందామా అని అడుగుతూ ఉంటుంది. అది ఎంత ముద్దు ముద్దుగా అడిగిద్దో వచ్చి. అవి ఎందుక అంటే దానికోసం కాదనమాట, అది మీకు నేను ఇప్పుడు చూపిస్తాను చూడండి. చిన్న స్లైడ్స్ కూడా అన్నీ నీట్గా ఆర్గనైజ్ చేసి పెట్టుకుంది తన ర్యాక్ అంతా కూడా. వీటిల్లో వాడేది తను ఎక్కువ రెండు జడలే కాబట్టి వేసుకునేది చిన్న రబ్బర్ బ్యాండ్స్ ఉంటాయి బ్లాక్ కలర్వి, అవి యూస్ చేస్తూ ఉంటుంది అనమాట. ఈ స్క్రంచీస్ ఇట్లాంటివి ఏదైనా ఎప్పుడైనా రేర్గా యూస్ చేసిద్ది దీనికోసం అనమాట. దీని పేరు పెట్టిందండి, దీని పేరు చందన అంట దీని పేరు. సో దీనికి హెయిర్ స్టైల్స్ వేయడానికి అనమాట ఇవన్నీ కూడా చూడండి. దీనికి రోజుకొకటి ఉంటుందండి, ఎప్పుడు వెళ్తుందో తెలియదు, రూమ్లోకి వెళ్ళి దీనికి జడలేస్తూ ఉంటుంది అనమాట కూర్చొని. ఈరోజైతే ఇట్లా ఇట్లా 3 బ్రైడ్స్ వేసిందనమాట. ఇది ఏమి హెయిర్ స్టైలో ఎక్కడ చూసిందో మరి మొత్తానికి. దీనికి వేసి మళ్ళీ ఇక్కడ 2 జడలు వేసి పెట్టుకొని ఉంది. దీనికి అనమాట ఈ స్క్రంచీస్ అన్ని చూడండి, దీనికి మళ్ళీ 2 వేసింది. అవి ఏంటే మొన్నే తెచ్చాను కదా ఇంత సాగిపోతున్నాయి ఏంటి అని అంటే దానికి ఆన్సర్ ఉండదన్నమాట. అలా చేస్తూ ఉంటుందండి స్వీటీ పనులన్నీ. ఇదిగోండి తన స్టేషనరీ ర్యాక్ అంతా కూడా నీట్గా పెట్టుకొని ఉంది. ఇవి కొన్ని రబ్బర్ బ్యాండ్స్ అనమాట, ఈ పాంపామ్స్ ఇవి బాగున్నాయి మమ్మీ వీటితో ఏదన్నా చేస్తాను అని చెప్పి అవైతే కట్ చేసి దాచిపెట్టుకుందనమాట. ఇంకా బుక్ మార్క్స్ అని ఏవో ఒకటి చేస్తూనే ఉంటుందండి, ఖాళీగా మాత్రం అస్సలు ఉండదనమాట. ఇది సైలెంట్గా ఉందంటే నాకు భయం వేస్తూ ఉంటుంది, ఏం చేస్తూ ఉంటుందని. రూమ్లో కూర్చొని పనులన్నీ చేస్తూ ఉంటుందండి. ఇదిగోండి మొన్న నేను అగారోలో తీసుకున్నానని చెప్పాను కదండి, pre seasoned cast iron tawa. So ఇంక ఈ రోజు నుంచి అయితే వాడదామని చెప్పేసి డిసైడ్ అయ్యాను అనమాట. దీన్ని ఫస్ట్ ఇది కంప్లీట్గా క్లీన్ చేసేసుకున్నాను.
ఇక స్టవ్ మీద అయితే పెట్టేశాను. ఈరోజు అయితే మల్టీగ్రెయిన్ చపాతీ అయితే మనం చేసుకుందామండి. నిజంగా ఎంత మందంగా ఉందో, నేను ఆల్రెడీ యూస్ చేశాను కాబట్టి చెప్తున్నాను. చాలా బాగున్నాయి అనమాట. మంచిగా చపాతీ కూడా తొందరగా హీట్ అవుతుంది, బాగుంది. మన ఫ్లేమ్ని అడ్జస్ట్ చేసుకోవాలండి కరెక్ట్గా, దాన్ని బట్టే మనకి మంచిగా వస్తాయన్నమాట చపాతీస్ అయితే. ఆల్రెడీ ఇది ప్రీ సీజన్డే కాబట్టి మనం ఇంకా భయపడాల్సిన అవసరం లేదు. నేను మళ్ళీ కూడా మీకు ఒకసారి సీజనింగ్ చూపిస్తాను, ఇబ్బంది ఏం లేదు. ఒకసారి అయితే క్లీన్గా వాష్ చేసేసుకున్నాను మంచిగా. తర్వాత ఇక స్టవ్ మీద పెట్టేశాను అనమాట. ఇది పెట్టినప్పుడు ఏంటంటే హీట్ తొందరగా తీసేసుకుంటుందండి. ఫస్ట్ అయితే నేను సిమ్లో పెట్టి చిన్న బర్నర్ ఉంటుంది కదా, దాని మీద అయితే ప్లేస్ చేశాను. సో చపాతీ ఎట్లా వస్తుంది ఏంటనే చూద్దామని కొంచెం ఆయిల్ వేసేసి ఇక కాల్చడం అయితే స్టార్ట్ చేశానండి. చాలా చక్కగా కాలింది. కాకపోతే నాకు చిన్న బర్నర్ కంటే పెద్ద బర్నర్ మీద అయితే ఇంకా మంచిగా అనిపించింది అనమాట. సో ఫస్ట్ అయితే దీని మీద ట్రై చేశానండి. ఇవి ఏంటంటే క్యాస్ట్ ఐరన్ అనేది మనకి ఫస్ట్ నుంచి వస్తున్నదేనండి. మన పెద్దవాళ్ళు వీటిల్లోనే కుక్ చేసుకొని తినేవాళ్ళు, టేస్ట్ కూడా చాలా బాగుంటుందని చెప్తా ఉంటారనమాట పెద్దవాళ్ళు. నాకు తెలిసి అమ్మమ్మలు నానమ్మలు వీళ్ళు చెప్తారు. అసలు వీటి మీద వండితే కూడా మంచి టేస్ట్ వస్తుంది. టేస్ట్తో పాటు హెల్దీ అనమాట. లైఫ్ టైం వాడుకోవచ్చండి. ఇప్పుడు నేను యూస్ చేస్తున్న తవా వచ్చేసి 26 డయామీటర్స్ ఉంటుందన్నమాట. ఈ మోడల్ వచ్చేసి రాయల్ మోడల్ అండి నేను యూస్ చేస్తుంది. లైఫ్ టైం హ్యాపీగా యూస్ చేసుకోవచ్చండి. ఇది అందులో ఏంటంటే హీట్ రిటెన్షన్ ఉంటుంది అనమాట. దీని బాడీ డిజైన్ కానివ్వండి, హ్యాండిల్ కానివ్వండి, లాంగ్ హ్యాండిల్ ఇచ్చారు చూసారంటే మీరు. సో అదైతే నిజంగా సూపర్ అసలు. మళ్ళీ కాలకుండా దానికి ఒక బెల్ట్ లాగా అనమాట హోల్డ్ చేసుకోవడానికి, అది కూడా బాగుంది చాలా. అండ్ దీనికి మళ్ళీ వారంటీ కార్డు కూడా ఉందండి మనకి. నేను చెప్పడం మర్చిపోయా మీకు, అసలు వారంటీ ఇచ్చున్నారు మనకైతే చక్కగా. మనకు అసలు అంత అవసరం కూడా రాదు యాక్చువల్గా దీంతో, ఎందుకంటే ఇవి బాగుంటాయి ఐరన్ ఎప్పుడైనా సరే. అందులో ఇది కంప్లీట్గా ప్రీ సీజన్డ్ కాబట్టి క్యాస్ట్ ఐరన్ కంపల్సరీ చాలా చాలా బాగుంటుంది, దానిలో డౌటే లేదు. నేను చెప్పా కదా చిన్న బర్నర్ కంటే పెద్ద బర్నర్ ఇంకా మంచిగా అయింది, ఎందుకంటే హీట్ కొంచెం ఎక్కువ వస్తుంది కాబట్టి చాలా బాగా అయిందనమాట. కొంచెం ఆయిల్ వేసి చేస్తే ఎట్లుంటుంది, కొంచెం ఎక్కువ ఆయిల్ వేస్తే ఎలా ఉంటుంది అని కూడా టెస్ట్ చేశాను. జస్ట్ కొంచెం ఆయిల్ వేసుకుంటే సరిపోతుంది. మనం పుల్కాస్ లాగా కూడా చేసుకోవచ్చు అనమాట. ఈసారి ఎప్పుడైనా వీడియోలో మనం పుల్కాలు కూడా ట్రై చేద్దాము, అప్పుడు ఇంకా మీకు నమ్మకం వస్తుంది. అండ్ మీరు ఎవరైనా తీసుకోవాలన్న ఇంట్రెస్ట్ ఉంటే మాత్రం కంపల్సరీ తీసుకోండి, ఎందుకంటే హెల్దీ కుక్వేరే నేను చెప్తా ఉన్నాను మీకు. మీకు నచ్చితే ట్రై చేయండి. నేను ఇక్కడ కొంచెం ఆయిల్ వేసి చూస్తున్నాను, కాస్త పొంగుతా ఉంది. ఇక్కడ నేను మల్టీగ్రెయిన్ అండి వాడుతుంది, నార్మల్ గోధుమ పిండి కాదు. అదైతే ఇంత ఎత్తు వచ్చేస్తుంది అసలు. మల్టీగ్రెయిన్ కాబట్టి కొంచెం టైం పడుతూ ఉంది, బట్ స్టిల్ ఎంత సాఫ్ట్గా ఎంత ఎమ్మీగా ఉన్నాయో, తొందరగా కుక్ అయిపోతున్నాయండి అసలు. హీట్ కూడా బాగా తొందరగా లాగేస్తుంది కదా, సో చాలా తొందరగా కుక్ అయిపోతుంది. నేనైతే ఖచ్చితంగా రికమెండ్ చేస్తాను, మీరు కావాలంటే ట్రై చేయండి. నాకైతే నిజంగా చాలా చాలా నచ్చింది. ఒక అన్ఎక్స్పెక్టెడ్ సర్ప్రైజ్ అండి అర్జున్ గారి దగ్గర నుంచి అయితే. జనరల్గా ఆయన సోషల్ మీడియాకి చాలా దూరంగా ఉంటాడు, అంటే యాక్చువల్గా వీడియోస్ ఇట్లాంటివి పెద్దగా చూడ్డనమాట, చాలా రేర్గా చూస్తారు. నా వీడియోస్ అయినా కూడా అప్పుడప్పుడు చూస్తారనమాట. ఇన్స్టా ఈ మధ్య చూస్తే ఏంటి అంత క్లారిటీ తగ్గినట్టుంది నీ వీడియోస్ అని అంటే, అప్పటికి లైట్స్ అవన్నీ పెట్టాను, ఏంటో క్లారిటీ తగ్గుతుంది, మరి ఫోన్ ఏమన్నా మార్చాలేమో అని చెప్పి అన్నానండి, అంతే. ఇంకా తర్వాత టాపిక్ ఆ డిస్కషన్ కూడా ఏమీ లేదనమాట. సడన్గా అయితే షాక్ ఇచ్చేశారు నాకు. ఏ ఫోన్ కావాలో చెప్పు నీకు తీసిస్తాను అని అన్నారనమాట. నాకు ఏమొద్దు ఇప్పుడు ప్రెజెంట్ అయితే అన్నాను. కానీ చూసారా ఎంత పెద్ద సర్ప్రైజ్ సడన్గా అసలు. ఇప్పుడు నేను ఇక్కడ ఓపెన్ చేస్తున్నప్పుడు కూడా స్వీటీ కూడా నమ్మట్లేదు అనమాట. నిజంగా ఫోనా మమ్మీ ఇది, నిజంగా ఫోన్ అంటే నాకు కూడా తెలియదు డాడీ సర్ప్రైజ్ ఇది అని చెప్పి అన్నాను అనమాట. షాక్ అసలు. మేము ఏదేదో చెప్తా ఉంది స్వీటీ కూడా, ఎందుకంటే ఆ టాపిక్ రాలేదు, ఇంకా డిస్కషన్ కూడా అంతటితో ఎండ్ అయిపోయింది. బట్ ఫైనల్లీ ఇది న్యూ ఎడిషన్ అనమాట. ఫోన్ అయితే నేను చూపిస్తానండి, నాకు కూడా దీని డీటెయిల్స్ ఏం తెలియదు. మొత్తానికి oneplus అనమాట ఈ ఫోన్ అయితే. కాస్ట్ వచ్చేసరికి నాకు 70,000 దాకా పడిందండి ఈ ఫోన్ అయితే. నేను ఇంత కాస్ట్లీ ఫోన్ కూడా నాకు తెలిసి ఫస్ట్ టైం వాడడము. జనరల్గా ఐఫోన్ తీసుకో అని చెప్తా ఉంటారు ఆయన. నేనైతే నాకు ఐఫోన్ అప్లికేషన్ నాకు ఎందుకో యూజ్ చేయడం చాలా చిరాగ్గా అనిపిస్తుందండి, నచ్చదు. ఆండ్రాయిడ్కి అలవాటు పడిపోయాను నేను అసలు కంప్లీట్గా. అందుకని ఐఫోన్ అస్సలు వద్దని చెప్తా ఉంటారనమాట. ఫోన్కి ఇంత ఎందుకు అని కూడా అన్నాను. బట్ స్టిల్ ఏంటంటే ఇంక ఇది కెమెరా క్వాలిటీ అంతా చాలా బాగుంది అని చెప్పి అన్నారు. ఇక మన కొత్త వీడియోస్, ఇక రాబోయే వీడియోస్ అన్నీ కూడా oneplusలో అయితే షూట్ చేస్తాను. ఇంకా డేటా ట్రాన్స్ఫర్ అవి ఏమీ కూడా చేసుకోలేదు. ఇదంతా హ్యాపీనెస్ అనమాట. ఒక రకంగా ఏంటి అంటే వీడియోస్ సరిగ్గా లేవనుకోండి, క్లారిటీ మీకు కూడా చూడాలనిపించదు. అందుకే ఇది వన్ ఆఫ్ the investment అనమాట చెప్పాలంటే. కానీ చాలా సర్ప్రైజ్ చేశారు ఆయన నన్ను అయితే. హ్యాపీగా ఫీల్ అయిపోయాను. స్వీటీ కూడా షాక్లో ఉంది నాతో పాటు, ఎందుకంటే నేను అసలు వద్దు వద్దనే చెప్తాను అనమాట. ఎప్పుడైనా తీసుకోవాలని అంటే అట్లా షోరూమ్కి వెళ్తాము. లాస్ట్ ఆ పోయిన బర్త్డేకి తీసారండి ఫోన్ నాకు. మనాలి వెళ్ళేటప్పుడు ఫోన్ కొనిచ్చి ఆ తర్వాత దాంతో షూట్ చేశాను మనాలి వీడియోస్ అన్నీ. ఆ తర్వాత అంటే 2 years అయిపోయింది కదా యూస్ చేసి, ఇప్పుడు మళ్ళీ కొత్త ఫోన్ అయితే ఇప్పుడు వచ్చింది మనకి. సో చూడాలి ఈ ఫోన్ క్లారిటీ ఎలా ఉంటుంది ఏంటి అని. అప్పటికే షూట్ చేశాను కొన్ని, వెంటనే క్లారిటీ అయితే చాలా బాగా నచ్చింది నాకు. ఇక రేపటి నుంచి ఇక ఈ ఫోన్లో అయితే షూట్ చేస్తాను వీడియోస్ అన్నీ కూడా. నాకైతే సూపర్గా నచ్చింది ఫోన్. ఒకసారి మీకు నేను చూపిస్తాను వీడియో ఎండింగ్లో కూడా ఎలా ఉందో ఏంటో చెప్పండి. చిన్న చిన్న సర్ప్రైజెస్ కానీ పెద్దవైనా ఏదైనా సరే husband ఒక చిన్న సర్ప్రైజ్ ఇచ్చారంటే అది ఫుల్ హ్యాపీ కదా. అది కూడా ఫోన్ ఇచ్చేసరికి చాలా హ్యాపీగా ఫీల్ అయిపోయానండి. ముందు నాకంటే స్వీటీ షాక్లో ఉందనమాట. భలే ఉంది మమ్మీ ఫోన్ అని చెప్తా ఉందనమాట. సో ఇది వీడియోస్ కోసం కంప్లీట్గా అనమాట. కాల్స్ కూడా దీనిలో నుంచి చేయాలనుకోవట్లేదు నేను యాక్చువల్గా. మొత్తం వీడియోస్గా పెట్టుకుందాం ఈ ఫోన్ అనుకుంటున్నా, కాల్స్కి ఇంకోటి పెట్టుకుందాం అనుకుంటున్నాను.
నాకు ఎందుకో ఎలక్ట్రానిక్ గ్యాడ్జెట్స్ మీద మనీ పెట్టడం అంత ఇష్టం ఉండదు. అంటే ఎక్కువ అమౌంట్ బేసిక్ చాలు అని నేను అనుకుంటాను. బట్ మా హస్బెండ్ మాత్రం అలా కాదు, ఫోన్ల మీద, ల్యాప్టాప్స్ మీద, ఇట్లా గ్యాడ్జెట్స్ మీద ఎక్కువ పెట్టేస్తాడు అనమాట డబ్బులు. నేనేంటంటే గోల్డ్ తీసుకుంటే మనకి అది ఇన్వెస్ట్మెంట్, సేవింగ్ కదా అనుకుంటాను. బట్ ఈయన లాజిక్ డిఫరెంట్గా ఉంటుంది. నువ్వు ఎప్పుడు వర్క్ చేసేది ఫోన్, ల్యాప్టాప్ వీటి మీద పెట్టుకోవడంలో తప్పు లేదు, ఎక్కువ మనం అవే యూస్ చేస్తాం. గోల్డ్ ఏముంది తీసి లోపల పెట్టుకుంటావు అంతే కదా, కనీసం ఎక్కడైనా అకేషన్కి వీటికి కూడా పెట్టుకోవు, అసలు ఎక్కువ సింపుల్గానే ఉంటావు కదా, గ్యాడ్జెట్స్ మీద ఇన్వెస్ట్ చేసుకో అని అంటారు. నాకు అస్సలు ఎప్పటికీ మా ఇద్దరికి ఆ విషయంలో ఇక అస్సలు ఆర్గ్యుమెంట్ ఆగదనమాట. నేనేమో గోల్డ్ అంటే ఆయనేమో గ్యాడ్జెట్స్ అంటాడు. సో మీలో కూడా ఎవరైనా ఉన్నారా ఇట్లా గ్యాడ్జెట్ లవర్స్ అయితే? మొత్తానికి ఫోన్ అయితే సూపర్గా ఉండిందండి. ఇక ఈ వీడియోస్ అయితే దీనిలో తీయాలి. స్వీటీకి కూడా బాగా నచ్చింది అనమాట. ఫోన్ భలే ఉంది మమ్మీ, కలర్ కూడా బాగుంది, సంథింగ్ ఏదో డిఫరెంట్ కలర్ అండి అది, అసలు భలే ఉంది. రాక్ ఇట్లా టీల్ గ్రీన్ అట్లా అంటారు కదా, సో సంథింగ్ ఆ కలర్లా ఉందనమాట. మీకు నచ్చి.